హాయ్ అండి, welcome to AR collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు అయితే మా కిచెన్లో మా అమ్మమ్మ అయితే పచ్చడి చేస్తుంది, చింతపండు పచ్చడి. ఇదిగో దానికోసం అయితే అమ్మమ్మ ఇది చెప్పు.
ఇది చింతపండు, పచ్చిమిరప, ఇది పూజన, నువ్వులు, ఎల్లిపాయలు, నువ్వులు, జీలకర్ర,
పచ్చిమిరప, పుదీనా, నువ్వులు, జీలకర్ర. ఇగో ఇదైతే మాకు చిన్నప్పుడు చేసే. నూనె పోసుకున్నావా?
నూనె పోసి
ఇక నూనె పోసుకుంది, చేస్తుందంట. మీకు ప్రాసెస్ అయితే చూపిస్తాను. ఎయ్యమమ్మ, ఏమేస్తావో?
పచ్చి వేయాలి, పచ్చిమిరప వేయాలి.
చిన్నగా చిల్లుతుంది, అది పెట్టు, మూత పెట్టు, పక్కకుంది. ఆహా, అది పెట్టు, అది పెట్టు. మా అమ్మమ్మ కెమెరా ఆన్ చేయగానే భయపడుతుంది. నువ్వేం భయపడకు, అందరికి చెప్పు, వాళ్ళు నేర్చుకుంటారు, సరేనా? కొంచెం తక్కువ పెట్టినా.
తక్కువ పెట్టు.
ఈ పచ్చడి ఎక్కువ చేసేది కదా అమ్మమ్మ.
చేసి
మా స్కూల్ బాక్స్ ఇదే కదా, లంచ్ బాక్స్.
అప్పుడు చేయలే మరి చేసేది అమ్మ.
అప్పుడు మేము 10th class, మేము నలుగురం కదా, ముగ్గురం కదా. అమ్మ ముగ్గురికి జుట్లు వేసుకునేసరికి, జడలు రిబ్బన్స్ వేసేసరికి లేట్ అయ్యేది. అమ్మమ్మ ఇలా సాయంత్రం పూట ఈ పచ్చడి చేసి పెడితే టిఫిన్ బాక్సులు పెట్టుకొని వెళ్ళేది అన్నట్టు స్కూల్కి.
పచ్చాలు చేసారు అప్పుడు, పచ్చాలు పచ్చాలు పచ్చాలు.
ఇంకేం పచ్చడి అమ్మమ్మ? ఉల్వ పచ్చడి చేస్తావు కదా.
ఉల్లిగ పచ్చడి, కందులు కూడా పచ్చళ్ళు చేయవచ్చు.
కందులు కొన్నా ఇంకొక రోజు చేపిద్దామండి మనము. ఈరోజు అయితే చింతపండు పచ్చడ. అవి మగ్గాలి కదా, అయినాయా?
కాలే మంచిగా ఏం కాలే.
ఇంకా కావాలనా? మరి అవి చిల్లుతాయమ్మమ్మ, మూత పెట్టేసేయి మరి కొద్దిసేపు.
దేవుడు మంచిగా వేయాలి, పండుగ వేయాలి.
ఇప్పుడు జీలకర్ర వేయవా అందులో?
వేద్దాం ఇంక జరగాలి.
తర్వాత వేస్తావా? పుదీనా?
పూజన తర్వాతనే, జీలకర్ర తర్వాతనే. ఇది జర దింపే ముంగట ఇది వేద్దాం, పసుపు వేద్దాం. మళ్ళీ ఇప్పుడు వేస్తే మాడు.
ఉల్లిగడ్డ కావాలన్నావుగా, ఉల్లిగడ్డ కాదా ఎల్లిగడ్డ నువ్వు కావాలన్నది?
ఎల్లిపాయలు ఎల్లిపాయలు ఇది దంచేటప్పుడు ఆడేస్తా, ఈడ కాదు. జీలకర్ర తర్వాత వేస్తా. ఇగో ఇవేమో నూరుతప్పుడు నేను నూరుతగా రోట్లే అవి వేస్తా. ఇవేంటిది?
అది నువ్వులు కావాలన్నావు.
నువ్వులు, నువ్వులు, జీలకర్ర, పసుపు, ఎల్లిపాయల తర్వాత ఇది వేసి ఎంత కలర్ మంచిగా వేయించి మూడు
కొంచెం సేపు మగ్గని.
మగ్గని, అది మగ్గాలి. ఈ మిరపలు మగ్గాలి. మిరపలు మగ్గినాక వేద్దాం.
అయిందమ్మమ్మ?
అయిపోయింది, అయింది అయింది అయింది. తీసి ఇది ఒకసారి వేద్దాం. ఇంకా మాడు వస్తుంది.
ఫస్ట్ నువ్వులు ఎంత పోయిర్రు? ఏంద్రా? ఫస్ట్ నువ్వులు ఎంత పోయిర్రు? ఫస్టా? ఏమో ఏంచలే.
పుదీనా వేస్తున్నావు అమ్మమ్మ?
పుదీనా వేస్తున్నా. ఫస్ట్ నువ్వులు వేస్తా.
ఎయ్.
జీలకర్ర వేసి అది కూడా వేస్తా. మస్తుంది మంచిగా. కొంచెం నూనె వేస్తా.
ఎయ్. నా కొడుకులు వస్తారు, తొందర చెయ్యి మరి.
నీ కొడుకులు వస్తారు, అయితేనే ఉంటుంది.
టైం అయిందా అమ్మమ్మ? వస్తారు ఇక.
అదేనమ్మా, ఏముందిరా, అయితేనే ఉంటుంది.
వెల్లుల్లి అక్కడ ఉంది చూడు.
వెల్లుల్లి ఆ తర్వాత.
ఆ, సరే.
జీలకర్ర వేసిన.
వేసిన. పసుపు వేయలే, మిరపకాయలల్లా మర్చిపోయినావు. పుదీనా లై.
వేస్తాను, వేస్తాను. వేగని, వేగినాక నల్లగా అయిద్ది. టమాటాలు ఉన్నాయా? రెండు వేస్తావా?
టమాటాలు అప్పుడు వేయకపోయేదిగా, ఇప్పుడు ఏమొద్దు. అప్పుడు ఎట్లా వేసేదో అట్లా వేయి, నా కొడుకులకు చూపిస్తా టేస్ట్ కదా.
సరే.
ఉంది రోలు, అన్నీ తీసుకొస్తావు. అమ్మమ్మ.
మిరప వేస్తుంది.
కాలగాలే, స్పూన్ పెట్టుకో.
చెంచా తెచ్చుకోలేదు అక్క. తేనా? ఏమంత అయిపోయింది ఉంది ఈ విధంగా. ఏం చేసేది?
రోల్ కొంచెం అది ఇట్లా చేపియాలమ్మమ్మ, సాఫ్ అయిపోయింది.
ఉప్పు వేస్తా.
అంటే వెయ్యకుండా ఇగో దంచి మిక్సీలో కమ్మ ఉండదంట, దంచి తాగు అంటే ఇక దంచుతుంది ఆమె.
ఇప్పుడు ఇవన్నీ అయినాయి కానీ అప్పుడు ఏముందిరా? కారం ఊరుకోవాలి.
ఈ పచ్చడి గుర్తుందారా కానీ చింతపండు పచ్చడి పెట్టకపోయేదా? ఆ పచ్చడి.
అప్పుడు
పుదీనా వేస్తున్నావా?
పుదీనా వేస్తున్నా.
జీలకర్ర, నువ్వులు.
నువ్వులు, జీలకర్ర, పుదీనా, పచ్చిమిరప.
చింతపండు ఇప్పుడు వేయవా?
అది ఎత్తాలి. అంత ఒకసారేనా?
ఏమో, మేము మిక్సీలో అన్నీ ఒకసారి వేస్తే రుబ్బితే ఆడబెడితే.
వేసినావా?
వేసిన.
ఎయ్, దబ్బా దబ్బా చేస్తుంది. సగం చెప్పి సగం చెప్పకపోతే తర్వాత ఏం చేయాలక్క అంటారు. వాటికి మిక్సీ అయితే చింతపండు పచ్చిమిరపకాయలు ఒక్కసారి ఒక గిర్రం అంటే అయిపోతుంది.
దంచుద్దా? అట్లా బాగుండదమ్మా.
టేస్ట్ ఉండదు అస్సలు రాదమ్మమ్మ, టేస్ట్ రావు. అంత చెయ్యి తాతమ్మ అనాలి.
ఇట్లే బాగుంటుందిరా.
చెప్పు నాకు అలా
అలవాటు అయిపోయింది. వేస్తున్నా, నూరుతున్నా, దంచుతున్నా, తీస్తున్నా. అయిందా?
అయింది పచ్చడి అయిందమ్మా. వేస్తుంది వేస్తా.
మీరు అసట అసట అసట
కొంచెం ఎసరాలు పోయినా వద్దా?
పోయామమ్మ, గట్టిగా వద్దు.
ఇది కలను కలి నిన్నాక కొంచెం ఉప్పు ఎసరు పోస్తా.
కొంచెం పోయామమ్మ.
ఏమన్నా నిజంగా ఏమన్నా నిన్నేమన్నా
గేటు పెట్టరాలేదు.
ఇప్పుడు ఫస్ట్ అయితే నేను చూస్తా ఒకసారి.
ఉప్పు చూడు, ఉప్పు చూసి కొంచెం ఉప్పు
అలా పడేది.
కొంచెం వేయాలమ్మా ఉప్పు.
కారం ఉందా?
సరిపోయింది. ఎసరు చాలా కొంచెం పోయినా, ఇంకో పోయినా చాలు.
కొంచెం పోయామమ్మ.
తాట దూరనట్టుందిగా.
దమ్మ
కోతి తాట దూరనట్టుంది. ఇలా కొత్తి కాడ డబ్బు కాడ
ఇక అది ఎప్పుడో చూస్తుంది.
తాట దూర.
ఎత్తేస్తావా అమ్మమ్మ?
వచ్చేస్తుంది. చేయితో చూస్తారు కదా, చేయితో తీయాలి కదా.
ఫోన్ పెట్టినా నేను ఎత్తానా?
వచ్చుతావా?
నువ్వు కూడా ఎత్తు. ఎత్తా.
ఏం పచ్చడి అంటారు ఇప్పుడు దాన్ని? నేల తంగడాకు పచ్చడి పెట్టు.
<laughs> అవునమ్మమ్మ, ఒకసారి నేల తంగడాకు పచ్చడి పెట్టాలి.
నేల తంగడాకు.
మనకు అప్పుడు బాబమ్మ పెట్టేది.
ఏ బామ్మ?
బాబమ్మ.
ఏ బా
10 మంది బాబమ్మ ఉన్నారు.
నీకు
ఏ బాబమ్మ ఉండదురా, మా బాబమ్మ పెడితే అమ్మ తోడు.
అమ్మమ్మ ఇంటికాడ ఉంటుంది పో, నేల తంగడాకు.
ఆగమా గందరగోళం.
కనికేదమ్మ దగ్గర.
అవునా?
డాడీ చెప్పిండు అని పెట్టు అని ఒకరోజు పెట్టింది కదా.
<laughs> ఎలాంటి మెడిసిన్ లేకుండా పని చేస్తుంది మరి అది.
అవును అవునురా.